بالعلم بل بالأدب تنال أعلى الرتب، فعش حياة العلماء وقرأ صنوف.
సోదరులారా, హసన్ బిన్ అలీ అంటే అలీ రదియల్లాహు అన్హు యొక్క కుమారుడు హసన్, ఈయన వద్ద ఒక బానిస ఉండేవాడు. ఒకానొక సమయంలో హసన్ రదియల్లాహు అన్హు వారు వుజూ చేసుకోవడానికి తన బానిసను నీళ్లు తెమ్మన్నారు. హసన్ రదియల్లాహు వారు వుజూ చేసుకుంటున్నారు. బానిస కుండతో నీళ్లు పోస్తున్నాడు. కుండ జారిపోయి కింద పడిపోయింది. ఆ కుండ పగిలిపోయి నీళ్ళన్నీ, ఆ మట్టి నీళ్ళన్నీ హసన్ యొక్క దుస్తుల మీద పడిపోయాయి. దుస్తులు పాడైపోయాయి. హసన్కు చాలా కోపం ఉండేది, చాలా కోపిష్టి. అయితే ఇక నన్ను హసన్ శిక్షిస్తాడు, నన్ను కఠినంగా శిక్షిస్తాడని ఆయన భయపడిపోయాడు. భయపడిపోయినటువంటి బానిస ఏమంటున్నాడో తెలుసా? యా హసన్ కాలల్లాహు తబారకు వ తఆలా వల్ కాదిమీనల్ గైజ్. ఏమన్నాడు తెలుసా? హసన్, అల్లాహ్ ఖురాన్లో అంటున్నాడు, వాళ్ళు కోపాన్ని దిగమింగుతారు అని అల్లాహ్ అంటున్నాడు. ఈ మాట బానిస నోట వినగానే హసన్ రదియల్లాహు అన్హు వారు కోపాన్ని అణుచుకొని దిగమింగుకొని, నేను నా కోపాన్ని దిగమింగాను అని చెప్పారు. తర్వాత ఆయన అంటున్నారు, యా హసన్ కాలల్లాహు తబారకు వ తఆలా వల్ ఆఫీన అనిన్ నాస్, మరియు వాళ్ళు ప్రజలను మన్నిస్తారు, క్షమిస్తారు. హసన్ రదియల్లాహు అన్హు వారు ఈ మాట వినగానే నేను నిన్ను క్షమించాను, క్షమించాను అని చెప్పేసి అన్నారు. తర్వాత మళ్ళీ అంటున్నాడు ఆయన, వల్లాహు యుహిబ్బుల్ ముహ్సినీన్. యా హసన్, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అంటున్నారు, ఇలాంటి సదాచార సంపన్నులను అల్లాహ్ ప్రేమిస్తాడు. ఈ మూడు మాటలు విన్నారు. కోపాన్ని దిగమింగుతారు మరియు ప్రజల తప్పులను మన్నిస్తారు. ఇలాంటి అంటే కోపాన్ని దిగమింగే వారిని మరియు తప్పులను క్షమించే వారిని అల్లా తాలా అమితంగా ప్రేమిస్తాడు అని చెప్పి చెప్పగానే నేను నిన్ను బానిసత్వం నుండి విడుదల చేస్తున్నాను పో అని చెప్పారు. చూసారా, ఆయన కోపాన్ని దిగమింగుకున్నాడు. చెప్పింది బానిసే, నువ్వేంట్రా నాకు చెప్పేది అనలేదు. నేను యజమానిని, నువ్వు బానిసవి, నువ్వేంటి నాకు చెప్పేది అనలేదు. ఆయన తీసుకున్నారు, తీసుకొని దిగమింగారు. మనం ఈరోజు నా గుణం ఇంతే, నేను ఇంతే అని చెప్పేసి అంటున్నాం. లేదు, అల్లా కోసం మన కఠినమైన గుణాన్ని పక్కన పెట్టి మంచి గుణం వైపునకు రావాలి. అల్లా కోసం మన యొక్క దుర్బుద్ధిని పక్కన పెట్టి మంచి బుద్ధి వైపునకు రావాలి. ఇది అల్లాకు విధేయత చూపడం అంటే. నేనింతే, నా గుణం ఇంతే, నా కోపం ఇంతే అని అంటే అది తప్పు. మారాలి, మార్చుకోవాలి. ఉమర్ రదియల్లాహు అన్హు వారు ఎలా ఉండేవారండి? ఏ విధంగా ఉండేవారు? ఎవడైనా కాస్తంత కోపంగా మాట్లాడితే వెంటనే కత్తి దూసేవారు. అలాంటి ఉమర్ రదియల్లాహు అన్హు ఎలా మారిపోయారు? భార్య తిడుతుంటే కూడా మౌనంగా ఉన్నారు ఆయన. భార్య తిడుతుంటే కూడా మౌనంగా ఉన్నారు. అంత మెత్తగా మారిపోయారు. మరి అంత ఆక్రోశవంతుడు, అంత ఆగ్రహవంతుడు అయినటువంటి ఉమర్ తన ఆగ్రహాన్ని ఎందుకు పక్కన పెట్టాడు? నేను ఇంతే, నా కోపం ఇంతే అని చెప్పలేదు ఆయన. ఆయన గుణాన్ని పక్కన పెట్టాడు. అల్లా ఇష్టపడే గుణాన్ని ఆయన తనలో చేర్చుకున్నాడు.